పటాన్ చెరువు పట్టణంలో కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి మహాభక్తుడు సిసల రాజు ప్రతి సంవత్సరం శ్రావణమాసంలో వచ్చే నాగపంచమి రోజున పటాన్ చేరు పట్టణం నుండి తిరుపతి తిరుమల దేవస్థానం వరకు పాదయాత్ర చేసి దర్శనం చేసుకుంటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు విచ్చేసి సీసల రాజుకి శుభాకాంక్షలు తెలుపుతూ మహాపాదయాత్రలో పాల్గొన్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ అందరికీ శ్రీమన్నారాయణ ఆశీస్సులు, మహంకాళి దేవస్థానం అమ్మవారి దర్శనం చేసుకుని అక్కడి నుండి తిరుమల కొండ వరకు మహా పాదయాత్ర ప్రారంభిస్తారు. ఇరవై సంవత్సరాల నుండి పాదయాత్ర చేస్తున్నారు. వీరు ఆయురారోగ్యాలతో ఉంటూ జీవితాంతం ఇలానే పాదయాత్ర చేయాలి. మన అందరిపైన రాష్ట్రం, దేశంపైన వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలి. అందరూ సుఖ సంతోషాలతో ఆర్థికంగా అందరూ బాగుండాలి. ముప్పై మంది భక్తులతో పాదయాత్ర చేస్తున్నాము అని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర స్వామి మహాభక్తుడు సీసాల రాజు, భక్త బృందం, వారి కుటుంబ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రోజు పటాన్చెరు పట్టణం నుంచి సీసల్ రాజన్న ఆధ్వర్యంలో వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా గత ఇరవై ఏళ్ళ నుంచి గత ఇరవై ఏళ్ళ నుంచి పటాన్చెరు ప్రాంతం నుంచి ఏడుకొండల వాడి పాదయాత్ర చేస్తుండడం చాలా సంతోషం. ఆ కలియుగ దేవుడు కూడా మా మా ప్రాంతాన్ని, ఈ దేశాన్ని, ప్రపంచాన్ని అందరినీ కూడా చల్లా చూడాలి. వాళ్ళ కుటుంబ సభ్యులను అదేవిధంగా మా అందరినీ కూడా చల్లా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి పాదయాత్ర ఆయన జీవితం ఉన్నన్ని రోజులు కూడా అట్లనే వెంకటేశ్వర స్వామి కృప ఉండి ఇంకా ఎన్నో పాదయాత్రలు చేయాలి. అందులో కూడా మేము కూడా ఒక భాగస్వాములు అయ్యి మేము కూడా ఆ దేవుడు మా మేము కూడా ఈ టీంలో నడిచేటట్టు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వరకు ఈ పంతొమ్మిది పాదయాత్ర కంప్లీట్ అయిపోయి ఇరవై పాదయాత్రలకు అడుగు పెట్టాము. దిగ్విజయంగా జరగాలని, సకాలంలో వర్షాలు కురవాలని, రైతులందరూ బాగుండాలని సంకల్పం మేము స్టార్ట్ చేసాము. అదే సంకల్పంగా మేము చేసి తీసుకెళ్తున్నాము. గత ఇరవై సంవత్సరం ఇదే మేము మేము అరేంజ్మెంట్ చేసి తీసుకెళ్తున్నాము.
ఎంత ఎంత ఓకే.